ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని రెండవ భాగమైన పౌరసత్వం గురించి తెలుసుకుందాం. దీనిలో 5వ ఆర్టికల్ నుంచి 11వ ఆర్టికల్ వరకు పొందుపరచడం జరిగింది. 5వ అధికరణలో రాజ్యాంగం ప్రారంభమైనప్పటి నుంచి భారతదేశంలో నివసిస్తున్న వ్యక్తుల యొక్క పౌరసత్వం గురించి తెలియజేయడం జరిగింది. 6వ అధికరణలో 19 జూలై 1948 కంటే ముందు పాకిస్తాన్ నుంచి భారతదేశానికి వలస వచ్చిన కొందరు వ్యక్తుల యొక్క పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. 7వ అధికరణలో భారతదేశం నుంచి పాకిస్తాన్కి వలస వెళ్ళి కొన్ని రోజులు అక్కడనే నివసించి తిరిగి భారతదేశానికి వలస వచ్చి సంబంధిత కార్యాలయాల యందు వారి పేర్లను నమోదు చేసుకున్న వ్యక్తుల యొక్క పౌరసత్వం గురించి తెలియజేయడం జరిగింది. 8వ అధికరణలో భారతదేశానికి సంతతికి చెందిన తల్లిదండ్రులు విదేశాల్లో నివసిస్తున్నట్లయితే వారికి జన్మించిన సంతానం కూడా భారతదేశ సంతతికి చెందిన వారు అవుతారు. 9వ అధికరణ ప్రకారం స్వచ్ఛందంగా విదేశీ పౌరసత్వాన్ని స్వీకరించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క పౌరసత్వాన్ని అనేది రద్దు చేయడం జరుగుతుంది. 10వ అధికరణ ప్రకారం భారతదేశంలో జన్మించిన వ్యక్తులు ఎప్పటికీ భారతీయులుగానే కొనసాగుతారు. 11వ అధికరణ ప్రకారం పౌరసత్వానికి సంబంధించిన అంశాలపైన చట్టాలు చేసే అధికారం కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది.